మిత్రులారా, ఇవాళ వరల్డ్ రేబీస్ డే అంటే ప్రపంచ రేబీస్ దినోత్సవం సందర్భంగా ఆర్మూర్ మండలంలో ఉన్న పెంపుడు శునకాలన్నిటికీ ఉచితంగా యాంటీ రేబీస్ వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది. అంటే రేబీస్ వ్యాధి రాకుండా వ్యాధి నిరోధక టీకాలు ఇవ్వడం జరిగింది. జంతువుల నుండి మానవులకు సంక్రమించే వ్యాధులని జూనోటిక్ వ్యాధులు అని అంటాము. ఈ రేబీస్ అనేది జూనోటిక్ వ్యాధి, అంటే మానవుల నుండి మానవులకు రాదు. ఇది జంతువుల నుంచి మొదటగా జంతువులలో వచ్చి జంతువులలో నుంచి మానవులకి సంక్రమిస్తుంది. కాబట్టి మనము ఇంట్లో పెంచుకునే పెంపుడు జంతువులైతేనేమి, పాడి పశువులైతేనేమి, వాటికి రేబీస్ వస్తే వాటి నుంచి వాటిని ఎవరైతే పెంచుకుంటున్నారో, ఎవరైతే హ్యాండిల్ చేస్తున్నారో, ఎవరైతే దగ్గరగా ఉంటున్నారో వారికి సంక్రమించే ప్రమాదం ఉంటుంది ఈ రేబీస్ వ్యాధి అనేది. కాబట్టి ఈ రేబీస్ వ్యాధిని పెంపుడు శునకాలలో రాకుండా కనుక చేయగలిగితే ఆ రేబీస్ వ్యాధి అనేది మానవులకి సోకే అవకాశం ఉండదు. సో కాబట్టి మానవులకి రేబీస్ వ్యాధి వచ్చిన తర్వాత, కుక్క కాటు వచ్చిన తర్వాత 4, 5, 10 ఇంజక్షన్లు వేసే బదులు ఈ పెంపుడు జంతువులకే రేబీస్ రాకుండా మనం చేయగలిగితే, సో ఆ పెంపుడు జంతువులకి రేబీస్ రాదు. ఆ రేబీస్ రాకపోవడం వల్ల పెంపుడు జంతువుల నుంచి మానవులకి రేబీస్ వ్యాధి సంక్రమించే అవకాశం ఉండదు. కాబట్టి అందులో భాగంగానే వరల్డ్ రేబీస్ డే సెప్టెంబర్ 28వ తారీఖు నాడు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు వరల్డ్ రేబీస్ డేని పాటిస్తూ ఉన్నాయి. కాబట్టి అందులో భాగంగానే ఇవాళ ఆర్మూర్ మండలంలో ఉన్న అన్ని గ్రామాలలో ఉన్న పెంపుడు కుక్కలకన్నిటికీ కూడా రేబీస్ వ్యాధి రాకుండా వ్యాధి నివారణ టీకాలు ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఒకవేళ ఇవాళటి కార్యక్రమంలో పాలు పంచుకోలేకపోతే, రాలేకపోతే సోమవారం కూడా ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. Thank you.
ఇలాంటి కార్యక్రమాలు చేపట్టినటువంటి గవర్నమెంట్ గారు కానీ, మన పశువుల డాక్టర్ అటువంటి వీళ్ళకి కానీ కృతజ్ఞత తెలుపుతూ, ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ ఏంటంటే అప్డేట్ ఇచ్చుకుంటూ చేస్తే బాగుంటుంది. మాకు కూడా కొద్దిగా అర్థమవుతుంది అన్నట్టు. ఈ పెంపుడు కుక్కలని ఇలా ఉంచాలి, ఏ విధంగా వీటికి ఇంజక్షన్ ఇప్పించాలని చెప్పేసి మాకు కూడా కొద్దిగా ఎప్పుడెప్పుడు అప్డేట్ ఇస్తే బాగుంటుంది.
ఇంత మంచి నిర్ణయం తీసుకున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు. పెంపుడు కుక్కని ఏ విధంగా పెంచాలా, వాటితో ఏ విధంగా మనం ఏ విధంగా రక్షణ ఉండాలా, వాటికి ఏ విధంగా రక్షణ ఇవ్వాలన్నది మనకు అందజేస్తున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు.